హాయ్ అండి, welcome to thotikodallu Jodi. నేను మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు వీడియోలో పన్నీర్ బటర్ మసాలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, సింపుల్గా రైస్లోకి, చపాతీ, రోటీ, బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా పన్నీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పన్నీర్ కోసం ఒక గిన్నెలో మూడు గ్లాసుల పాలు తీసుకుని బాగా మరిగిన తర్వాత ఒక చిన్ని గ్లాస్లో హాఫ్ తీసుకున్నాను నేను, అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వెనిగర్ తీసుకుని కలుపుతూ వేసుకోవాలి. అది బాగా కలిపిన తర్వాత వాటర్ అండ్ మిల్క్ సెపరేట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని క్లాత్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోయినట్లయితే పెరుగు లేదంటే నిమ్మకాయను కూడా వాడుకోవచ్చు. ఇలాగా క్లాత్లోకి తీసుకున్న తర్వాత క్లాత్ పైన ఏదైనా బరువు పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచి తీసేస్తే సాఫ్ట్గా ఉండే పన్నీర్ మనకి రెడీ అయిపోతుంది. సో మనం ఇలా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు కర్రీ కోసం కుక్కర్ తీసుకుని అందులో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగు టమాటాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకుని, అలాగే ఒక ఒక ఇంచు దాల్ అల్లం ముక్కని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పు అన్నీ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు మూడు విజిల్స్ రానివ్వాలండి, బాగా మెత్తగా అయిపోయేలాగా. విజిల్ అయిపోయిన తర్వాత అది బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. బాగా కూల్ అయిన తర్వాతే ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ ఒక టూ స్పూన్స్ ఆయిల్, అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను.
పెట్టుకుని అది వేడైన తర్వాత.
లేదు అంటే మీరు కంప్లీట్గా నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, టమాటా పేస్ట్, అది వేయాలి. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ యాక్చువల్లీ నాది కారం కొంచెం ఎక్కువ ఫ్రై అయింది, సో లైట్గా ఫ్రై అయినప్పుడే పేస్ట్ వేసేసుకోవాలండి. అలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, నేను క్రిస్టల్ సాల్ట్ యూస్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కసూరి మేతి. కసూరి మేతి మాత్రం కంపల్సరీ అండి, కసూరి మేతి లేకపోతే టేస్ట్ అస్సలు రాదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకున్నావాలి.
అన్నీ బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలండి. అది ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి, కొంచెం దగ్గరికి అయ్యే వరకుని. అది కలుపుకుంటూ స్లోగా ఉడకనివ్వాలండి. సో చూసారు కదా, ఇది కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న paneer ముక్కలు వేసుకోవాలి.
అలాగే.
ఇందులోని ఫ్రై చేసుకున్న టూ స్పూన్స్ క్యాష్యూ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే paneer butter masala రెడీ అయిపోయిందండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తామండి అన్ని రెసిపీస్. Thank you అండి.